Welcome to our channel. ఈరోజు నేను కొత్త కలెక్షన్స్తో మీకు కొత్త శారీస్ చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి. 4 శారీస్ ఫ్యాన్సీ పట్టు శారీస్ చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి. డార్క్ బ్లూ కలర్ శారీ మీద డిజైన్ ఎలా వచ్చిందో చూడండి. ఫ్యాన్సీ పట్టు అండి ఇది. కింద బార్డర్ చూడండి, డార్క్ పింక్ కలర్ ఇచ్చారు. ఎంత బాగుందో డిజైన్. ఓకే, ఈ శారీ చూడండి. డార్క్ బ్లూ మీద డార్క్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు పైన కింద. డిజైన్ చూడండి ఒకసారి, అమ్మాయి నాట్యం వేస్తున్నట్టుగా ఇచ్చారు. డిజైన్ ఎంత బాగుందో. ఇది ట్రెండీ శారీస్ అండి ఇవి. ఇది పళ్ళు, ఇదేమో బ్లౌజు. బ్లౌజ్ చూడండి చాలా బాగా ఇచ్చారు. డార్క్ పింక్ మీద ఫ్లవర్ మోడల్ ఇచ్చారు, ఫినిషింగ్ గోల్డ్. చూడండి ఎంత బాగుందో డిజైన్. పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడో. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఈ వెయిట్లెస్ శారీస్ అండి, ఫ్యాన్సీ పట్టు అంటారు కదా ఆ మోడల్. అసలు వెయిట్ లేవన్నమాట. డిజైన్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే, ఈ శారీ చూడండి, పైన అంచు చిన్నది ఇచ్చారు, కింద అంచేమో పెద్ద బార్డర్ ఇచ్చారు. ఆరెంజ్ కలర్ కూడా వచ్చింది మధ్యలో. ఈ బటర్ఫ్లైస్ చూసారా, ఈ డార్క్ పింక్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ ఫినిషింగ్ బటర్ఫ్లైస్ వచ్చినాయి దీని మీద. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇక్కడ చూడండి, పైన అంచు చిన్న బార్డర్ ఇచ్చారు, కిందంతా డార్క్ పింక్ మీద గ్రీన్ కలర్ బటర్ఫ్లైస్ ఇచ్చారు. చూడండి కొత్త డిజైన్ ఇది, ఎంత బాగుందో. కింద బార్డర్ చూడండి, గ్రీన్ కలర్ ఇచ్చి మధ్యలో మళ్ళీ గోల్డ్ కలర్ ఇచ్చారు. చాలా బాగా వచ్చింది. ఓపెన్ చేస్తున్నాను చూడండి.
పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగుంది. పళ్ళు కూడా అలాగే ఆరెంజ్ కలర్ ఇచ్చారు సగం. బ్లౌజ్ చూడండి, డిజైన్ ఎంత బాగుందో. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. గోల్డ్ కలర్ ఫినిషింగ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఈ శారీ చూడండి, పైన పెద్ద బోర్డరే ఇచ్చారు. నావీ బ్లూ కలర్ శారీ అండి ఇది. ఆరెంజ్ కలరు ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. కింద అంచుకు చూడండి, ఇది ఎమరాల్ పచ్చిది. పెద్ద బార్డర్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో డిజైన్. ఓకే, ఈ శారీ చూడండి, డిజైన్ చూపిస్తాను. చూడండి, పెద్ద బార్డర్ ఇచ్చారు పైన కింద కూడా. మధ్యలో అంతా నావీ బ్లూ కలర్ శారీ అండి ఇది. ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు. పళ్ళు చూడండి, చాలా బాగుంది పళ్ళు. బ్లౌజ్ చూడండి, ఎమరాల్డ్ పచ్చి ఇచ్చారు blouse. Gold colour finishing. Design చూడండి ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగుంది. ఇవి వెయిట్లెస్ శారీసేనండి, బరువు ఉండవు. ఫ్యాన్సీ పట్టు అంటారు కదా, ఆ టైపు. చాలా బాగుంది డిజైన్. ఓకే, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. పైన చిన్న అంచు ఇచ్చారు, డార్క్ పింక్ కలరు. శారీ మొత్తం గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ మీద చూసారా డిజైను, అమ్మాయి నాట్యం వేస్తున్నట్టుగా వచ్చింది, గమనించండి. కింద బార్డర్ చూడండి, డార్క్ పింక్ కలరు, ఎంత పెద్ద బార్డర్ ఇచ్చారో. దీని మీద డిజైన్ కూడా చాలా బాగుందండి. నెంబర్ 1 క్వాలిటీ, చాలా బాగుంది. చాలా స్మూత్గా ఉంది వెయిట్లెస్ శారీ కూడా.
స్టార్ట్. ఓకే, ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి, డిజైన్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుంచి చిన్న బార్డర్ ఇచ్చారు పైన, మధ్యలో అంతా డిజైన్ చూడండి. అమ్మాయి నాట్యం వేస్తున్నట్టుగా వచ్చినాయి డిజైను. కింద బార్డర్ వచ్చి డార్క్ పింక్ కలర్ పెద్ద బార్డర్ ఇచ్చారు. పళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ చూడండి, పింక్ కలర్ మీద గోల్డ్ ఫినిషింగ్ ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. గోల్డ్ మీద డార్క్ కలర్ పింక్ బ్లౌజ్ ఇచ్చారు, బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది డిజైను. ఓకే, ఈ కలెక్షన్స్ చూశారు కదండి. ఇవి వచ్చి వెంకటరమణ శారీ సెంటర్ ఇన్ గుంటూరు శారదా కాలనీ 25th line అండి. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఇంకా చాలా మోడల్స్ చూసుకోవచ్చు. నేను ఈ 4 శారీస్ చూపించాను. ఈ దసరా ఆఫర్ సేల్లో ఉన్నాయని చూపించానండి. ఇవి మామూలుగా ఒక్కొక్క శారీ వచ్చి 1500 రూపీస్ అండి. దసరా ఆఫర్ సేల్ కింద ఓన్లీ 999 రూపీస్కే ఓన్లీ వన్ శారీ. ఈ మోడల్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.